శీతాకాలం మనసు నీ మనసున చోటడిగిందే, సీతకు మళ్ళే నీతో అడుగేసే మాటడిగిందే, నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నాలే, అంతకన్నా ముందుగానే ఎందుకో అవునన్నాలే, ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలే. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Karthik channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి హెల్త్కి ఎంతో మంచిదైన నువ్వుల లడ్డు చేశానండి, పిల్లల కోసం అండ్ నా కోసం కూడా, అండ్ లేడీస్కి కూడా చాలా మంచిది కదండి, కాల్షియం రిచ్ ఫుడ్ కదా, అందుకని చెప్పేసి నువ్వుల లడ్డు చేశాను. దీనికి వచ్చేసి నేను ఒక అరకిలో నువ్వులు తీసుకున్నానండి. ఫస్ట్ వాటిని దోరగా వేయించి పక్కన పెట్టుకున్నాను. దోరగా వేయించడం ఎందుకంటే చేదు రాకుండా ఉండడానికి అని చెప్పి దోరగా వేయించుకున్నాను. ప్లస్ ఒక అరకిలో బెల్లం తీసుకున్నానండి, అది కూడా తురిమేసి పక్కన పెట్టుకున్నాను. నా అరకిలో కూడా పట్టిందండి నాకు బెల్లం, అది కూడా తురిమేసి పక్కన పెట్టుకుని ఫస్ట్ వేయించిన నువ్వుల్ని మిక్సీ జార్లో వేసి కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత బెల్లం కూడా వేసి రెండు కలిపి మిక్స్ చేసేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకుని నెయ్యి వేసి మొత్తం అంతా నువ్వుల లడ్డులాగా చేసేసుకున్నానండి. మొత్తం నువ్వు పొడి అంతా కూడా నువ్వుల లడ్డులాగా చేసుకున్నానండి. చేసుకుని ఫస్ట్ దోరగా వేయించిన నువ్వులు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. అవి పైన వేస్తే నోటికి మనం తినేటప్పుడు క్రిస్పీగా వచ్చి చాలా బాగుందండి. పంటికి తగులుతుంటే నువ్వుల టేస్ట్ చాలా బాగా వచ్చిందనమాట. నాకైతే చాలా నచ్చినాయండి. అండ్ పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడ్డారు, తింటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.